ఇది ఆమ్లెట్ కూడా వచ్చేసింది.
ఆమ్లెట్ ఆమ్లెట్ కాలుతుంది.
అబ్బా కొడుకుటట్టు ఇది సొనరా?
అదే ఏదో ఒకటి
నీ క్రేవింగ్స్ తీరినాయా ఇంకా లేదా?
తిని తిని రోజు కొద్ది పచ్చడి వేసుకున్నట్టు.
ఏంటి ఉప్పు కారమేనా? ఉప్పు కారం మామిడికాయ అంగు.
ఉప్పు కారమే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. మొన్న ఒక రోజు పావనికి ఫుల్గా ఫుడ్ క్రేవింగ్స్ అయితే వచ్చినాయి కదా, ఆ రోజు రెస్టారెంట్ నుంచి ఫుడ్ అయితే తెచ్చుకున్నాం కదా. ఈ రోజు కూడా అలాగే ఉందంట. పొద్దున్న నుంచి కూడా పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఏదో ఒకటి తినాలి తినాలి అంటుంది. ఇంకందుకని ఈ రోజు ఏం డిసైడ్ అయ్యామంటే గోంగూర అయితే తెచ్చానండి పొద్దున్న. ఈ రోజు పావని కోసం, పావని క్రేవింగ్స్ స్పెషల్ కోసం పుల్ల పుల్లటి గోంగూర నిలవ పచ్చడి అయితే చేసి పావనికి అయితే పెడదాం అనుకుంటున్నా. ఏంటి
మూత.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను, ఏం చేస్తుంది చూడండి ఇక్కడ కూర్చొని. మామిడికాయలు ఉప్పు కారం, జాగ్రత్త జాగ్రత్త,
ఛీ, థూ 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 పడి
ఉప్పు కారం ఏంటి, ఉప్పు కారమేనా? ఉప్పు కారం మామిడికాయ అంగు.
ఉప్పు కారమే.
అయిపోయిందా? ఇంకా ఉందా?
రేపు ఇంకొక తిను.
ఎందుకు
మొన్న పుల్లగా ఎక్కడ ఉంది?
అంత పుల్లగా ఉందో తెలుసా? చాలా పుల్లగా ఉంది.
మరి కాయ ఎంత అవుతున్నారు?
రెండు కాయలు తెచ్చి రెండు తినేస్తున్నావా?
ఒకటే.
ఇంకోటి సాయంత్రమా?
రేపు రేపు
అదండి సంగతి. అయితే గోంగూర పచ్చడి చేయమంటావా? కాదమ్ము, నువ్వు తినేది తినచ్చు కదా, అందరిని ఎందుకు బలవంతం చేస్తావు?
అంత తలాకు ముక్క తింటే బాగుంటుంది కదా.
ఇది మామిడికాయ ఎంత భయంకరమైన పులుపు ఉందన్నమాట ఇది. ఉప్పు కారం అసలు. ఇదిగోండి గోంగూర అయితే ఎన్ని కట్టలు? నాలుగేనా? యాక్చువల్గా ఇందాక పొరపాట్లో పొరపాటుగా నేను తెచ్చానని చెప్పాను కదా, నేను కాదు మా ఆవిడ తెచ్చాడు.
ఆరు ఆరు కట్టలు
ఆరు కట్టలు తెచ్చాడంట. కింద పెట్టేసేయండి.
ఇరవై రూపాయలు.
ఇదేంటి పుల్లదా మామూలుదేనా?
పొల గోంగూర
పుల్ల గోంగూర అంట చూడండి. మొత్తం ఆరు కట్టలు ఎంత అంట?
ఇరవై
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలకి ఇచ్చారా?
పదికి మూడు అనుకుంటా.
ఆహా ఓకే, అయితే
పదికి మూడు.
ఇంకా ఎర్ర కాళ్ళు ఉన్నాయంటే పుల్ల గోంగూర, అది గ్రీన్ కాళ్ళు ఉంటే కూర గోంగూర.
చాలా వచ్చిందిగా. అదేలే, పుల్ల పుల్లగా అన్నావుగా, అందుకే పుల్ల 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 పుల్లగా వచ్చినాయి.
మన సైడ్ ఇటు సైడ్ గుంటూరు సైడ్ ఇవే దొరుకుతాయి. మీ మీ సైడ్ గోదావరి సైడ్ అయితే వైట్ కలర్ దొరుకుతాయి.
అదండి విషయం అయితే. అవును, వైటే దొరుకుతాయి మనకైతే. ఓకే, అయితే ఇప్పుడు ఏంటి మనం గోంగూర నిలవ పచ్చడా?
నిలవ ఉంటుంది.
ఒక వన్ మంత్ అలాగ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
వన్ మంత్ వన్ మంత్ కాకుండా ఇంకా ఎక్కువే
ఎండుమిరగాయలు వేసుకుంటున్నాం కాబట్టి
ఇంకా ఎక్కువే ఉంటుంది
ఉంటుందని చెప్పారే.
ఇంకా ఎక్కువే ఉంటుంది.
ఉంటుంది అంటే మామూలుగా సంవత్సరం పట్టే పచ్చడి ఉంటది చూడు, అది కాదు, ఇది ఇంకా ఎక్కువే ఉంటది.
ఎందుకంటే ఈ పిల్ల అది ఇది ఇది పావనికి ఇష్టమైన పచ్చడి అనమాట.
సంవత్సరం పట్టేది కూడా ఉంటుంది కదా, మనం ఒక్కసారి
ఆ!
నిలవ పచ్చడి
చేసినట్టున్నాం. ఇది సంవత్సరం ఉండదు అయితే.
ఉంటుంది కానీ దీంట్లో టమాటా వేస్తాం కదా.
ఇప్పుడు టమాటా వాడతాం దీంట్లో.
దీంట్లో టమాటా వాడతాం, ఎండుమిరకాయ టమాటా ఉంటుంది, నిలవ ఉంటుంది. కాకపోతే తడి తగలకుండా ఉంటే నిలవ ఉంటుంది.
తడి తగలకుండా ఉంటే నిల్వ ఉంటుందంట, చూసుకోండి. ఓకేనా? గోంగూర అయితే ముందు నీట్గా శుభ్రంగా ఒలిచేసి ఇసుక గిసుక లేకుండా నీట్గా అయితే కడిగేసుకుందాం ఫస్ట్ అయితే.
కడుగు.
ఇది ఎండుమిరకాయలతో చేస్తున్నాం కదా, పచ్చిమిర్చితో చేసేది ఒకటి ఉంటుంది, ఎండుమిర్చి ఎండుమిర్చితో చేసేది ఒకటి ఉంటుంది. మనం ఇప్పుడైతే ఎండుమిరపకాయలతో చేస్తున్నాం అనమాట అది. ఓకే, మొత్తానికైతే గోంగూర వలవడం అయితే అయిపోయిందండి. ఇంకా క్లీనింగ్కి అయితే పట్టుకెళ్ళిపోతున్నా గోంగూరని. ఇసుకది లేనట్టుందిగా అంతగా.
మళ్ళీ ఇంకోసారి కడుగుదాం, ఒకసారి అవ్వదు.
అదే మామూలుగా ఇసుక కొద్దిగా తక్కువే ఉన్నట్టుంది కదా ఈసారి. ఇసుక అయితే మామూలుగా భయంకరంగా ఉంటుంది, మీ అందరూ తెలిసిందే కదా. కాకపోతే ఈవేళ అయితే కొద్దిగా తక్కువే ఉంది, ఆకు కూడా బాగుంది అంటున్నారు.
గోంగూర ఫ్రెష్గా వచ్చింది.
ఫ్రెష్గా ఉంది గోంగూర కూడా.
పెట్టుకోవటం అలవాటు కదా నాకు.
రాయే కొత్త.
ఏయ్ నోర్మి,
పావని, నువ్వు విన్నావు కదా నేనేమన్నాను?
ఏమన్నా?
కొయ్యమని మాత్రమే చెప్పా. కోసి గో కోసి గోంగూరలు వేయమని చెప్పలేదురా నేను.
నేను కట్లో పోయటం అలవాటు కదా.
రాయ కొత్త.
ఏ నోర్మి.
సరే, ఇంకా టమాటాలు కూడా కోసారండి. ఇంకైతే ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఎక్కుతున్నాడు మా అమ్మమ్మ.
సేమ్ అలాగే అంటది కదా, వంట చేస్తే అంటది. మర్చిపోయాను, మనం ఫోన్ చేసిందిగా మామ.
మా అమ్మకి కళ్ళు వచ్చేస్తున్నాం అంట మనం.
మరే
వెళ్దామా మామ దగ్గరికి?
మరే
ఉండిద్దిగా అక్కడే ఫంక్షన్ అప్పుడు.
వెళ్దామా అంటున్నా.
ఆ, వెళ్దాం.
అరే ఆపే కాసేపు, టెంక ఎలా అసలు. సరే సరే తిను. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అప్పుడే తినక నోరు కొట్టుకుపోద్ది. కొట్టుకుంటుందా నోరు నీకు అసలు?
కొట్ ఇట్లా అట్లా అంటే కొట్టుకునిద్ది.
ఇలా ఇలాగంటేనా?
చింతల్లి ఆ టెంక ఆ ప్లేట్లో వేసింది.
టెంకంటే ప్లేట్లు మీ ఇంటి దగ్గర చెట్టేస్తారంట.
మా అమ్మ నాటడానికి
అర్థమైందిలే.
అవి రౌండ్ షేప్ కాయలు ఇవి.
ఈ పచ్చడి పట్టుకోవచ్చు మా.
అయ్యే
ఇవా
ఇయే పచ్చడి పట్టుకునేయి ఫుల్
చిన్నారాళ్ళ చెట్టు కాయలు ఇవి.
ఎవరో
బాగుంటాయి.
చిన్నారాళ్ళ చెట్టు,
మన ఇంటి దగ్గర చిన్నారోళ్ళు ఉంటారమ్మా.
చిన్నారియాల చిట్టా చిన్న
ఆ, వాళ్ళ ఈ కాయలే.
చిన్నారాళ్ళ యా కాయలే రౌండ్
బాగుంటుంది ఇది,
ఇదే బాగుంటది పచ్చడికి.
బాగుంటది, పచ్చడికి భలే ఉంటది.
పచ్చడికి బాగుంటాయంట. సరే, గోంగూర అయితే రెడీ అయిపోయింది కదండి, నీట్గా శుభ్రం చేసుకున్నది. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా చింతపండు అంటే వేద్దాము. ఆరు కట్టలకే ఎంతది? ఒక యాభై గ్రాములు ఉంటుందా? యాభై కూడా ఉండదేమో.
కొంచెం తక్కువే ఉంటుందమ్మా, అంతెందుకు పులుపు ఉంటుంది కదా.
ఓకే ఓకే, టమాటాలు కూడా నీట్గా శుభ్రం చేసుకొని, సైజుతో పని లేదు.
టమాటాలు వేస్తున్నాం. చిన్న సైజు కాయలు నాలుగు కాయలు వేసుకున్నాం.
నాలుగు కాయలు అంటండి.
మా పావనికి టమాటా వేస్తేనే ఇష్టం అండి, ఎండుమిరకాయల్లో.
పావనికి టమాటా ఎత్తే ఇష్టం అంట,
ఎండుమిరకాయలు వేసి టమాటా వేస్తే ఇష్టం.
ఎండు మిరగాయలు వేసి టమాటాలు వేస్తే ఇష్టం అంట. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు అంటే వేద్దామండి. ఇంకేంటి ఇప్పుడు ఉడికిచ్చేయడమేనా అది?
ఉడికించుకోవటమేనమ్మా.
మెత్తగా అయిపోవాలా?
ఉడికించుకున్నాక
మగ్గిపోయిందా? ఇంకా మగ్గాలా?
ఇంకా మగ్గాలమ్మా. ఆ నీరంతా లాగేయాలి.
ఇంకా మగ్గాలంట. నీరంతా బాగా లాగాలంటండి. టమాటాలు కూడా నాకు తెలిసి మెత్తగా అయిపోవాలి కదా, మెత్తగా పిప్పి పిప్పి అయిపోవాలన్నమాట.
ఆ నీరంతా లాగేస్తే మనకి నిలవ ఉంటుంది కదా.
అవును.
మనం నీళ్ళు వేసుకోము, కడిగిన వాటిల్లోనే కొంచెం నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీరంతా ఇంకిందాకా ఉంటే సరిపోద్ది మనకి.
ఓకే, అదండి మ్యాటరు. నీరంతా ఇంకిపోవాలంట. అయిపోయిందా ఇంకా?
ఇంకిపోయిందమ్మా శుభ్రంగా, నీళ్ళు కూడా ఇంకిపోయినాయి. అదిగో దింపేసుకుందాం.
దింపేసుకుందామా? చూడండి మొత్తం. అబ్బా, ఓకే, ఇంకైతే రోల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. నేను ఇంకా ఇక్కడ పని అయిపోయింది, రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం అంటున్నాను. ఇంకా ఇక్కడ పని అవ్వలేదంట. పొయ్యి దగ్గర ఇంకో చిన్న పని ఉందంట, ఆ పని చూసుకొని అప్పుడు రోల్ దగ్గరికి వెళ్దాం. ఓకేనా? రోటి పచ్చడి కదా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే లేకుండా ఈ ఎండుమిరకాయలు అయితే వేయించుకోవాలంటండి.
ఆయిల్ వేసుకుంటామమ్మా కొంచెం, కొంచెం వేసుకోవాలి,
వేస్తామా? ఓకే, నేనే నా ఇష్టం వచ్చింది చెప్పేస్తున్నాను అయితే.
ఏం కాదులే
ఓకే, లైట్గా ఆయిల్ అంటే వేద్దాము, సరిపోద్ది అది.
చాలు.
ఆ మాత్రం ఆయిల్ సరిపోద్దంట. వేయించేసి పక్క తీసేద్దాం. అయిపోయింది. అక్కడక్కడ లైట్గా నలుపు వచ్చిందిలే కానీ పర్వాలేదు అలాగా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేపుకున్న నూనెలోనే కొద్దిగా ధనియాలండి,
కొంచెం ఇగో జీలకర్ర,
కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతుల.
మెంతులు,
ఓకే, మెంతులు కూడా అంటే వేసుకుందాము
ఇవి ఎంతో కాదండి,
లైట్గా.
ఇవి మాడకుండా వేస్తే సరిపోతుంది.
ఇది కూడా రెడీ అయిపోయింది. ఎండుమిరగాయలు అయితే వేసేద్దాము. రోల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే ఈ ఎండుమిరగాయలు, ఈ ధనియాలు ఇవి ఉన్నాయి కదా, ఇవైతే దంచేసుకోవాలంట. కొద్దిగా నలిగింది కదండి.
ఉప్పు వేసుకుందాం,
ఇప్పుడైతే మన కళ్ళుప్పు అయితే వేసుకోవాలంట. మొత్తం ఇదేనా ఇంకా మళ్ళీ వేస్తామా?
చాలకపోతే మళ్ళీ వేసుకుందాం.
చాలా పోతే మళ్ళీ అంటే వేసుకుందామండి. బాగా పౌడర్ అయిపోవాలి ఇదంతా.
కొంచెం మెత్తగా నలగాలి.
బాగా మెత్తగా అంటే నలగొట్టేసుకోండి. పౌడర్ లాగా అయింది కదా. ఇప్పుడైతే గోంగూర అయితే కొద్దిగా వేసుకుందాము, సరిపోద్ది అది ప్రస్తుతానికి.
సరిపోద్ది.
కొద్ది కొద్దిగా అంటే వేసుకుంటే నలిగి బాగుంటుంది.
ఇది నలగటానికి ఎండుమిరకాయలు నలిగిన తర్వాత ఇక మొత్తం వేసి తిప్పేసి తీసేయటం.
ఓకే,
నలిగింది అది వేసి తిప్పు.
చూడండి మొత్తం నలిగిపోయింది కదా. ఇప్పుడైతే మిగతాది కూడా వేసేస్తున్నాం గోంగూర అంతా కూడా. ఇంకంతేనండి, దంచేయడమే. మెత్తగా అయ్యేదాకా దంచేసుకుంటే మనకు నెల రోజుల పాటు అయినా తడి తగలకుండా ఉంటే నిలవ ఉంటుందంట. ఉప్పా సరిపోయిందా? పడద్దా?
చాలా పట్టుద్ది పట్టుద్ది.
చాలా పట్టుద్దా? ఉప్పు సరిపోలేదంటండి, కొద్దిగా వేద్దాము.
ఉప్పు వేసుకొని ఇగో చిన్నులపాయలు, చిన్నులపాయ ఒక పెద్ద పాయ తీసుకున్నాను.
ఓకే, వెల్లుల్లిపాయలు కూడా వేస్తామా?
అమ్మదానానికి వెల్లుల్లిపాయ పడాలి.
వెల్లుల్లిపాయ వేసిన తర్వాత అవును స్మెల్ భలే వస్తుందండి అసలు.
కమ్మన వాసన.
సరిపోద్ది, ఇంకేయద్దు. పులుపు మాత్రం గోబల్లో కొడుతుంది, పావనికి కూడా అదే కావాలి. ఇంకెలా సరిపోద్ది అంటారా?
అయిపోయిందమ్మా, తీసేద్దాం.
బాబా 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 బాబా, అసలు ఫస్ట్లో గోంగూర పచ్చడి తినేవాడిని కాదు, పావని అలవాటు చేసేసింది ఫుల్గా నాకు. మరి గోంగూర పచ్చడి అంటే తాలింపు వేయకపోతే ఎలా చెప్పండి, అందుకే తాలింపు కూడా వేసేద్దాము. శనగపప్పు ఏంటండి అయ్యి,
మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి.
ఎండుమిర్చి అంతేనా? అలాగే ఎండుమిరకాయలు కూడా వేసేద్దాం. నూనె అంత ఉంది ఏంటో అని అనుకోకండి, గోంగూర పచ్చడిలోకి ఆ మాత్రం లేకపోతే అస్సలు బాగోదు. మెయిన్ ఏంటంటే నూనె అంత లేదనుకోండి నిలవ ఉండదు అన్నమాట, పచ్చడి పాడైపోద్ది. నూనె ఉంటుంది కాబట్టి నిలవ ఎక్కువ ఉంటుంది అనమాట.
కొంచెం దూరంగా ఉంటామా?
ఉన్నా అబ్బా అసలు కరేపాకు వేస్తే ఆ స్మెల్ అదంతా భలే ఉంటుందిలేండి. స్మెల్ వస్తుందా పావని నీకు?
సూపర్ స్మెల్ వస్తుంది.
స్మెల్ అయితే భలే వస్తుందండి కరేపాకు వేసిన తర్వాత తాలింపు స్మెల్.
నువ్వు అది చెప్పేలోపు మా అమ్మ అటు వేసేస్తుంది.
అమ్మో అమ్మో ఇక్కడ రెడీ అయిపోతుంది తాలింపు.
వేయను వేయను.
ఆహా, అది ఇందులో తిరగేస్తామా? ఓకే ఓకే వేసేయండి, జాగ్రత్త జాగ్రత్త.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదిగోండి. బా నాకైతే నోరు ఊరిపోతుంది. లేట్ చేయకుండా కుమ్మేయాలి ఎలాగైనా సరే.
నూనె ఎక్కువ అనుకున్నారుగా, అయిపోండి. నూనె ఏమన్నా ఉందా?
నూనె లేదు, లాగేసింది మొత్తం. పొయ్యి మీద ఎంతసేపు ఉంచాలి?
అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఏమన్నా నీరు బోరు ఉంటే లాగేసిద్దమ్మ నిలవ ఉండటానికి, అందుకు.
ఓహో అద్దా, ఓకే. ఇంక రెడీ అయిపోయినట్టేనా?
ఇక అయిపోయింది, దించేయటమే, మీరు అన్నం తినేయటమే.
త తడి తగలకుండా ఉంటుందా నెల రోజులైనా? అది కాసుకోండి, నెల రోజులైనా ఉంటుందంటే తడి తగలకుండా.
అసలు నోటికి కమ్మగా ఉంటుందమ్మ, నోరు బాగోలేనప్పుడు కొంచెం వేసుకొని గబిక్కన తింటే బా స్వర్గం కనపడిద్ది. చికెన్లు మటన్లు ఎందుకు?
<laughs>
మా పావనికి చికెన్లు మటన్ లేకపోయినా రోటి పచ్చడి ఉంటే చాలమ్మా, కమ్మగా తినేసిద్ది, పేచి పెట్టదు.
అమ్మో తినేద్దామా నాన్న?
తినేద్దాం హరి.
తినేద్దామా? నోరు ఊరుతుందా?
నోరు ఊరిపోతుంది.
ఊరు
మామూలుగా అయితే పచ్చళ్ళు చేసినప్పుడు రోటి దగ్గరే కలిపేసి పెట్టేస్తారు. ఈరోజు ఆగే హరి హరి చేత్తో తినడానికి.
ఆగింది నా చేత్తో తిన్నానుకంట. చూడండి పచ్చడి అయితే వేసింది, కొద్దిగా వేస్తావా సరిపోద్దా?
వేస్తా, కొంచెం వేస్తా.
నెయ్యి నెయ్యి వేసుకుంటే బాగుంటుందా?
నెయ్యి బాగానే ఉంటుంది కానీ నాకు అలాగే ఉట్టిదే ఇష్టం.
ఉత్తి తింటావా?
నువ్వు మా హరి సప్ప సప్పగా తింటాడండి అన్నీ.
<chuckles> అబ్బా అన్నం వేడి, ఇది కూడా వేడి వేడిగానే ఉంది. అబ్బా స్మెల్.
నోరు ఊరిపోతుంది.
నేను అసలు మామూలుగా తినేవాడిని కాదు,
అసలు ఏ పచ్చళ్ళు తినేవాడు కాదు, కానీ ఇప్పుడు తింటాడు పచ్చళ్ళు.
అలవాటు అయ్యింది పచ్చళ్ళు అయితే.
మొత్తం బాగా అన్నం పిసికేసి నెయ్యేసి చిన్నపిల్లలు పెడతాడు చూడండి సప్పగా, అలా తింటాడు.
<laughs>
అది ఏందో అర్థం కాదు కానీ అలా అలవాటు అయిపోయిందిలేండి. ఇప్పుడు తింటాడు పచ్చడి, ఉప్పు చేప, పప్పు చారు కాంబినేషన్స్.
చేతులు ఎందుకు ఇట్రా.
పెట్టు పర్లా.
అదే
అబ్బా
ఎలా ఉంది?
బాబా, దీంట్లో ఒక ఆమ్లెట్, ఉప్పు చేప.
సూపరా?
కానీ నేను ఇప్పుడు ఉప్పు చేప తినకూడదు, Chicken fry.
ఉప్పు చేప బాగుంటుంది. ఇంకా
ఇంకా ఆమ్లెట్ కానీ చికెన్ ఫ్రై కానీ ఉప్పు చేప కానీ, లేకపోతే చికెన్ పకోడీ.
బా బా పావని ఆమ్లెట్ అంది కదా, ఆమ్లెట్ కూడా రెడీ అవుతుంది వెనకాల. అది కూడా వచ్చిన తర్వాత కుమ్మేద్దాం. ఇది ఆమ్లెట్ కూడా వచ్చేసింది. Thanks Bhavani. అబ్బా అబ్బా
ఆమ్లెట్ ఆమ్లెట్ కాలుతుంది స్లోగా స్లోగా.
డబుల్ డబుల్ ఎగ్ ఆమ్లెట్, చిచి డబుల్ ఆమ్లెట్ ఏమంటారు?
డబుల్ ఎగ్ ఆమ్లెట్టే,
డబుల్ ఎగ్ ఆమ్లెట్. <chuckles> రెండు గుడ్ల రెండు గుడ్ల కోడిగుడ్డట్టు.
రెండు గుడ్ల ఆమ్లెట్.
ఎలాగైనా కొద్దిగా పచ్చడే
దానికి సరిపోద్దులే.
సరిపోతురా, పొడి పొడిగా ఉంది లైట్గా, మరీ పొడి పొడిగా. ఇది నెల రోజుల దాకా అక్కర్లేదు నాకు తెలిసి, రెండు రోజులు అయిపోయేలా ఉంది.
<chuckles> మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడమే.
అన్నంలో పాటు ముందు కొద్ది కొద్దిగా వేసేసుకొని తినేయచ్చు కదా.
దీంట్లోకి బంగాళదుంప ఫ్రై, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి.
ఇంకా దా దా తల్లి తల్లి కొడుకుటట్టు.
హ్మ్.
ఓ
కాలుతది స్లోగా. ఇంగ ఆ ముక్కుందిగా మూలన చిన్నది.
ఇదా ఇదా ఇది సొనరా?
ఆ! హ్మ్. అదే ఏదో ఒకటి. బా!
సూపరా?
పర్ఫెక్ట్.
నీ క్రేవింగ్స్ తీరినాయా ఇంకా లేదా?
తిని తిని రోజు కొద్ది పచ్చడేసుకొని తింటా.
ఇందాక మామిడికాయ, ఇప్పుడేమో ఇది. ఇప్పుడు దీన్ని ఎలా తినాలంటే పావని, ఇంకో ఇంత ముక్క తీసుకున్నాం కదా, ఇలా పెట్టు, ఇలా కప్పి కప్పేయాలి ఇలాగ.
బావుంది. అన్నమే కప్పేసి.
ఏంటి ఎండుమిరగాయ పక్కన పెట్టి ఇలా కప్పేసాం కదా. ఇప్పుడు ఏంటి
అలా తోసేయాలి. <laughs>
తర్వాత ఇలా పడిపోవాలి. నిజంగా మాటలు లేవు, అంతే, అంత బాగుంది. నీకు కూడా అలా పెడతా తల్లి.
పెట్టు. చిన్న ముద్ద పెట్టు.
ఇలా మొత్తం ఇలా మొత్తం కప్పేసి. ఆహా
అబ్బా!
పావని అన్నట్టు
నోట్లో ఫుల్లు బ్లాస్ట్.
బ్లాస్ట్.
<laughs>
పావని అన్నట్టు ఉప్పు చేప లేదంటే నెత్తళ్ళు ఎప్పుడు ఉంటే
చిన్న చేపలు ఇప్పుడు కూడా బావుంటది. నా చిన్న చేపలు గోలేందో రెండు రోజుల నుంచి.
అదిరిపోద్ద. రెండు రోజుల నుంచి అడుగుతుంది చిన్న సైజు జల్ల చేపలు.
దొరకట్లా.
బ్యారేజ్ దగ్గరికి అక్కడ ఇక్కడ ఎతుకుతున్నా, పెద్ద మార్కెట్కి ఎతుకుతున్నా, ఎక్కడా లేవు. అంటే ఫ్లోటింగ్ వల్ల ప్ర ప్రమాద హెచ్చరిక జరుగుతుంది.
హ్మ్. పట్టడానికి లేదేమో.
మొత్తం కట్టేసి అక్కడ ఎవరిని ఉండడం అట్లా బ్యానర్ లైఫ్ ఫుల్ కట్టేసి. అలానే పెద్ద మార్కెట్లో కూడా లేవు.
చిన్న చేపలు రావట్లేదేమో.
సరే చూద్దాం, సాయంత్రం ఇంకో
ఇంతకు ముందు ఇంటి దగ్గర చక్కగా సైకిళ్ళేసుకొనొచ్చి చిన్న చేపలు అమ్మే వాళ్ళండి. ఎంత బావుండేదో. ఇప్పుడు ఎవ్వరు అమ్మట్ల అలాగా.
సాయంత్రం ఒక రాయేత్త వెళ్ళి దొరికితే లక్కు, లేకపోతే లేదు. అమ్మో మొత్తానికి ఎలా ఉంది?
హ్మ్. చాలా బావుంది.
నచ్చిందా నీకు?
హ్మ్.
నాకే నచ్చింది, ఇంక నీకు నచ్చకుండా ఉంటుందా?
ఫుల్లుగా తినేసా అన్నం.
ఫుల్గా తినేసావా? ఏమీ తినలేదు తెలుసా అసలు, ఇంక తిన్నంట.
తిన్నా.
మన తర్వాత కొద్దిగా పెట్టుకొని తినంటే ఇంక తిన్నంటుంది.
రా ఇంక చాలు.
మూడు అయిపోయింది.
ఈరోజు మళ్ళీ లేట్ అయింది.
సరే అదండి మరి ఈరోజు పావని క్రేవింగ్స్ గోంగూర పచ్చడి, పుల్ల పుల్లటి గోంగూర పచ్చడి వీడియో అయితే.
<chuckles>
సరేనా? మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. ఓకేనా? బాయ్.
బాయ్ అండి.